ఎంత మంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎక్కడ స్థానం కనుక వాళ్ళని మెడిచిపెట్టాలంటే మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్ లో కన్ఫ్యూజ్ అవుతున్నారా కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా అయితే మీకోసమే ఉంది రైజ్ యాప్ క్వశ్చన్ బ్యాంక్ బ్యాంక్సిస్ ఆన్లైన్ క్లాసెస్ బై ఎక్స్పర్ట్స్ ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకు వచ్చింది డిస్క్రిప్షన్ లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి పునర్జన్మనించి రాష్ట వ్యాప్తంగా గు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో అందరికీ కూడా అందరికీ అసలు ప్రాధాన్యత చేయాల్సినటువంటి కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో మీరు నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు వరకును కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా మోసమైనప్పుడు అందరూ తచ్చిట్టుగా కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నీరు నా గుండెలో మీరు